So thank you very much once again. And yes, now sir J D Lakshminarayana sir మాటలు ఇప్పుడు విందాము.
యువతరం ఏది చేసినా కూడా ప్యాషన్తో చేయమని చెప్తుంటాను. చదివినా, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా, ఏది చేసినా ప్యాషనేట్గా చేయండి, దానికి ఎప్పుడు కూడా సపోర్ట్ ఇస్తామని ఎప్పుడు చెబుతుంటాను. కాబట్టి అటువంటి ప్యాషనేట్తో, ప్యాషన్తో వర్క్ చేస్తున్న దేవన్ను చూసిన తర్వాత ఎలాగైనా ఈ అబ్బాయిని మనం సపోర్ట్ చేయాలని అనిపించింది. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను తన వెనక నిలబడడం జరిగింది. ఏదో చిన్న సహాయం, పెద్ద గొప్ప సహాయం కాదు. రాముడికి ఎలాగా ఉడత సహాయం చేసిందో ఆ విధంగా నేను కూడా ఒక చిన్న సహాయం, ఒక మారల్ సపోర్ట్ తనకు ఇస్తూ వచ్చాను. సో ఆ తర్వాత ముఖ్యంగా సురేష్ బాబు గారికి ఈరోజు, ఎందుకంటే రామానాయుడు గారితో నాకు మంచి అనుబంధం. నేను ఐఐటిలో చదువుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి సినిమాలో ఒకసారి కనిపించాలని అనిపిస్తుంటుంది. మేము తెలుగు అసోసియేషన్లో చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళం ఐఐటిలో. సో ఆ సందర్భంగా వెళ్ళి రామానాయుడు గారిని కలిసి వారిని మా తెలుగు కార్యక్రమాలకు అక్కడ ఆహ్వానించడం కూడా జరిగింది. ఆ తర్వాత తెలుగు రంగానికి ఆయన చేసిన సేవలు అమోఘం. ఎందుకంటే ఒక Guinness Book World of World రికార్డ్స్లో ఎక్కిన వ్యక్తి, మూవీ మొఘల్ అని పేరు తెచ్చుకున్న వ్యక్తి, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా తీసుకున్న ఒక గొప్ప వ్యక్తి. మాకు రోజు కేబీఆర్ పార్క్లో కనిపించేవారు ఆయన. ఆ విధంగా అఫ్కోర్స్ వెంకటేష్ గారు మేము ప్రొబేషనర్స్గా ఉన్నప్పుడు సూర్య ఐపీఎస్ అని ఒక సినిమా తీశారు. అది నేషనల్ పోలీస్ అకాడమీలో తీశారు. ఆ టైంలో వారిని కూడా కలవడం జరిగింది. అఫ్కోర్స్ సురేష్ గారిని మేము రోజు కేబీఆర్ పార్క్లో కలుస్తూ ఉండేవాళ్ళం. సో ఆ విధంగా ఈరోజు ఈ పోస్టర్, ఈ ట్రైలర్ ట్రైలర్ లాంచ్ కోసం ఆయన అడగానే అడగగానే ఆయన ఒప్పుకున్నారు. కాబట్టి సురేష్ బాబు గారికి I'm extremely grateful. Of course మా అనిల్ కిరణ్ కుమార్ గారు is a good friend of mine, is a brilliant man. ఆలోచనలు బ్రహ్మాండంగా ఉంటాయి. జ్యోత్స్న గారు వీరిద్దరూ కలిసి ఈ విధంగా, ధన్య గారు మిమ్మల్ని మొదటిసారి కలుస్తున్నాను, కానీ ట్రైలర్ మొదటి నుంచి వారు చెప్పేవారు మీ గురించి. కాబట్టి ఈ సినిమా మంచి విజయం సాధించాలని నేను అనుకుంటాను. ఎందుకంటే ప్యాషనేట్గా వర్క్ చేసిన ఒక వ్యక్తి ఎప్పుడు కూడా విజయం లభిస్తుంది అన్నది నా అభిప్రాయం. కాబట్టి ఈ క్రూకంతా కూడా, టీం మెంబర్స్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి మీ సినిమా ద్వారా ఒక మంచి సందేశం వెళ్ళి, అంటే మనము ప్యాషన్తో చేస్తే ఏదైనా సాధించవచ్చు అన్న ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ప్రూవ్, మళ్ళా ఒకసారి ప్రూవ్ కావాలని నేను మనస్ఫూర్తిగా తీసుకుంటూ, దేవన్ ఆల్ the best. మీకు కూడా అమ్మ Dhanya, and also to all the team. Thank you very much Suresh గారు. నమస్కారం.
Thank you very much sir. Sir డెఫినెట్గా అది ఉడత సాయం కాదు సార్, మీరు ఇచ్చేది కొండంత ధైర్యం. Thank you so much for your support sir, incredible support to the film Krishna Leela.